కవులందరిలోకెల్లా కాళిదాసు గొప్పవాడైతే కాళిదాసు రచనల్లోకెల్లా రఘువంశం గొప్పది. ఈ రఘువంశం 19 సర్గల కావ్యం. ఇందులో మొత్తం 29 మంది రఘువంశరాజుల చరిత్రల్ని చెప్పాడు కాళిదాసు. ఈ చరిత్రల్లో కొన్ని సంక్షిప్తంగాను మరికొన్ని విపులంగానూ ఉంటాయి. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అనే ప్రార్థనా శ్లోకంతో ఈ కావ్యాన్ని ప్రారంభించాడు కాళిదాసు. వాక్కు అర్థము ఎలా అయితే ఒకదాన్ని విడిచిపెట్టి మరొకటి ఉండలేవో అలానే విడదీయరాని సంబంధం కలిగినటువంటి వారు, ఈ జగత్తుకు తల్లిదండ్రులు అయినటువంటి వారు అయిన పార్వతీ పరమేశ్వరుల్ని శబ్దార్థ జ్ఞానం కోసం నేను ప్రార్థిస్తున్నాను అన్నది ఈ శ్లోకానికి అర్థం. ఇక కథలోకి వెళితే వైవస్వత మనువుతో ప్రారంభమైన సూర్యవంశంలో దిలీప మహారాజు పుట్టాడు. ఆయన పరాక్రమం గురించి, సౌశీల్యత గురించి, ధర్మ పరిపాలన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆ దిలీపుని భార్య పేరు సుదక్షిణాదేవి. ప్రజల్ని కన్నబిడ్డల్లా ఆదరించే ఆ దంపతులకు సంతానం మాత్రం లేదు. దానితో వాళ్ళు తమ కులగురువైన వశిష్ఠ మహాముని ఆశ్రమానికి వెళ్ళి తమకు సంతానం కలిగే మార్గాన్ని ఉపదేశించమని ప్రార్థించారు. అప్పుడు ఆ బ్రహ్మర్షి దిలీపునితో, మహారాజా, నువ్వొకసారి దేవలోకం వెళ్ళి వస్తూ మార్గమధ్యంలో ఎదురైన కామధేనువును గమనించకుండా వెళ్ళిపోయావు. దానితో పూజించవలసిన వారిని పూజించకపోవడం అనే దోషం నిన్ను అంటుకుంది. ఆ దోషం పోగొట్టుకోవడానికి కామధేనువు కుమార్తె అయిన నందినీధేనువును సేవించు. ఆ గోమాత అనుగ్రహంతో నీకు సంతానం కలుగుతుంది అని చెప్పాడు. వశిష్ఠుని ఆదేశంపై ఆ రాజదంపతులు ఆ బ్రహ్మర్షి ఆశ్రమంలోనే ఉన్న నందినీధేనువును భక్తి ప్రపత్తులతో పూజిస్తూ సేవించసాగారు. అలా ఆ గోమాత అనుగ్రహంతో వారికి మహా తేజస్వి అయిన కుమారుడు జన్మించాడు. తమ కుమారునికి రఘువు అని పేరు పెట్టాడు దిలీప మహారాజు. రఘువు అంటే గమనము అని అర్థం. యుక్త వయస్సుకు వచ్చేసరికి రఘువు సకల విద్యల్లోనూ నిష్ణాతుడయ్యాడు. దిలీపుడు రఘువుకు పెండ్లి చేసి అతనికి యువరాజ్య పట్టం కట్టాడు. అటుపై దిలీపుడు 100 అశ్వమేధయాగాలు చెయ్యాలనుకున్నాడు. మహాపరాక్రమవంతుడైన రఘువు యాగాశ్వాలకు రక్షకుడిగా ఉండగా 99 యాగాలను నిర్విఘ్నంగా పూర్తి చేశాడు దిలీపుడు. 100వ అశ్వమేధానికి ఇంద్రుడు ఆటంకాలు కలిగించాడు. రఘువు ఆ ఇంద్రుని ఎదుర్కొని గొప్ప యుద్ధం చేశాడు. రఘువు పరాక్రమానికి ఎంతగానో మెచ్చుకున్నాడు ఇంద్రుడు. అంతేకాకుండా దిలీపునకు 100వ అశ్వమేధయాగ ఫలితాన్ని కూడా ప్రసాదించాడు. 100 అశ్వమేధయాగాలు చేసిన సంతృప్తితో దిలీపుడు తన రాజ్యాన్ని కుమారునకు అప్పగించి తాను భార్యాసమేతంగా వనవాసానికి వెళ్ళిపోయాడు.
మహారాజైన తరువాత రఘువు తన చతురంగ బలాలతో కలిసి దిగ్విజయ యాత్ర చేశాడు. అంగ వంగ కళింగ సింహళ పాండ్య పాంచాల ప్రాగ్జ్యోతిష భోజ పర్వత పురాధీశ్వరుల్ని ఇంకా ధరాతలంలో ఉన్న ఎంతోమంది రాజుల్ని ఓడించి వారందరినీ తన సామంతులుగా చేసుకున్నాడు. అటుపై సమస్త ప్రపంచాన్ని జయించాక చేయవలసినటువంటి విశ్వజిత్తు యాగాన్ని కూడా చేశాడు. ఆ యాగం పరిసమాప్తి అయ్యాక తన సంపద అంతటినీ కూడా పేదలకు బ్రాహ్మణులకు దానం చేశాడు. సరిగ్గా ఆ సమయంలో వచ్చాడు కౌత్సుకుడనే మునిబాలకుడు. తాను తన గురువుగారికి చెల్లించవలసిన గురుదక్షిణ 14 కోట్ల బంగారు నాణేలను రఘువును అభ్యర్థించాడు. కానీ ఆ సమయానికి రఘువు తనకున్నదంతా దానం చేసేయడంతో ఆ కౌత్సుకుణ్ణి 2 రోజుల పాటు ఓపిక పట్టమన్నాడు. తరువాత రఘువు కుబేరునిపై యుద్ధం ప్రకటించాడు. భయపడ్డ కుబేరుడు రఘుమహారాజు కోశాగారాన్ని కోట్ల కొద్దీ ధనరాశులతో నింపివేశాడు. ఆనందించిన రఘువు కౌత్సుకునకు అతనికి కావలసినంత ధనాన్ని ఇచ్చి పంపించాడు. అతగాడు వెళుతూ వెళుతూ నీ తండ్రికి నీవెలాగో నీకు కూడా అలానే పుత్రోత్సాహం కలిగించే కుమారుడు జన్మిస్తాడని దీవించి వెళ్ళిపోయాడు. అలా కొంతకాలానికి రఘుమహారాజుకు దివ్య తేజస్సు కలిగిన పుత్రుడు జన్మించాడు. అతనికి అజుడు అని పేరు పెట్టాడు రఘువు. ఆ అజుడు కూడా యుక్త వయస్సు వచ్చేసరికి సకల విద్యల్లోనూ ఆరితేరాడు. అటుపై ఇందుమతి స్వయంవరానికి వెళ్ళి ఆమె మనసు గెలుచుకుని వివాహం చేసుకున్నాడు. అక్కసుతో అడ్డు వచ్చిన రాజులందరినీ తన పరాక్రమంతో ఓడించి భార్యా సమేతుడై అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఆ తరువాత కొంతకాలానికి రఘువు అజునకు పట్టాభిషేకం చేసి తాను అరణ్యాలకు పయనమయ్యాడు. అయితే అజుని యొక్క ప్రార్థన మీద అరణ్యాలకు వెళ్ళే ఆలోచనని విరమించుకొని అయోధ్యలోనే ఉంటూ మునివృత్తిని అవలంబించాడు. అటుపై కొంతకాలానికి పరమాత్మలో ఐక్యమైపోయాడు. ఇక అజమహారాజు పరిపాలనలో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఒకానొక శుభముహూర్తంలో ఇందుమతీదేవి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. తన కుమారునకు దశరథుడు అని పేరు పెట్టాడు అజుడు. ఇదిలా ఉండగా ఒకనాడు అజుడు తన భార్యతో కలిసి ఉద్యానవనంలో విహరిస్తున్నాడు. ఆ సమయంలో నారద మహర్షి ఆకాశ మార్గంలో వెళుతున్నాడు. ఆయన వీణపైనున్న పూమాల జారిపడి ఇందుమతీదేవిపై పడింది. ఆమె ఆ పూమాలను చూసి ఒక్కసారిగా వివసరాలై ప్రాణాలను విడిచిపెట్టింది. భార్యామరణంతో తల్లడిల్లిపోయాడు అజుడు. నిజానికి ఇందుమతీదేవి పూర్వజన్మలో హరిణి అనే అప్సరస అని, తృణబిందు మహాముని శాపం వల్ల ఇలా మానవకాంతగా జన్మించిందని, దివ్యమైన పూమాలను చూడడంతోటే ఆమెకు శాప విమోచనం కలిగిందని, ఇలా తన భార్య పూర్వజన్మ వృత్తాంతాన్ని వశిష్ఠ మహర్షి వలన తెలుసుకున్నాడు అజుడు. కానీ అజునకు భార్యా వియోగం వల్ల కలిగిన బాధ ఉపశమించలేదు. అలా 8 ఏళ్లు గడిచాయి. తన కుమారుడైన దశరథునికి ఉపనయనాది సంస్కారాలు చేశాక ఆ బాలుని మంత్రులకు అప్పగించి తాను సరయూ నదీ తీరంలో ప్రాయోపవేశం చేసి దేహం చాలించాడు. అజమహారాజు అనంతరం సింహాసనాన్ని అధిష్ఠించిన దశరథ మహారాజు కూడా తన తండ్రి తాత ముత్తాతల్లాగానే జనరంజకంగా పరిపాలన సాగించాడు.
కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే తన ముగ్గురు భార్యలతోనూ కలిసి సుఖంగా జీవించసాగాడు. కానీ ఎంతకాలమైనా దశరథ మహారాజుకు సంతానం మాత్రం కలగలేదు. ఇదిలా ఉండగా ఒకనాడా దశరథుడు వేటకనే అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక చోట నీటి శబ్దాన్ని విని అది ఏనుగుదని భ్రమపడి శబ్దభేదీ బాణాన్ని ప్రయోగించాడు. అది సరాసరి వెళ్ళి ఒక మునికుమారుడి హృదయాన్ని చీల్చివేసింది. తాను చేసిన పొరపాటుకు ఎంతగానో కుమిలిపోయాడు దశరథుడు. ఆ మునిబాలకుడి శరీరాన్ని వృద్ధులు అంధులు అయిన అతని తల్లిదండ్రుల వద్దకు తీసుకువెళ్ళాడు. వాళ్ళు పుత్రశోకంతో దేహత్యాగం చేస్తూ నువ్వు కూడా మావలే పుత్రశోకంతోనే మరణిస్తావని శపించారు. అటుపై ఆ మహారాజు విచారవదనంతో అయోధ్యకు తిరిగి వచ్చాడు. కానీ తన శాప వృత్తాంతాన్ని మాత్రం ఎవ్వరికీ చెప్పలేదు. ఆ తరువాత కాలంలో ఋష్యశృంగ మహర్షి ఆధ్వర్యంలో జరిగిన పుత్రకామేష్టి యాగ ఫలితంగా దశరథ మహారాజుకు రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు జన్మించారు. సాక్షాత్ శ్రీ మహావిష్ణువైన శ్రీరామచంద్రుడు సకల గుణాభిరాముడిగా పెరిగి పెద్దవాడయ్యాడు. నూనూగు మీసాల వయస్సులోనే మారీచ సుబాహుల్ని నిర్జించి విశ్వామిత్ర యాగాన్ని సంరక్షించాడు. శివధనుర్భంగం చేసి సీతాదేవిని పెండ్లాడాడు. వైష్ణవధనువును ఎక్కుపెట్టి పరశురాముడి యొక్క గర్వాన్ని అడంచాడు. తన సవతి తల్లి కైకేయికి తన తండ్రి ఇచ్చిన మాటను నిలబెట్టడం కోసమని భార్యతోనూ తమ్ముడైన లక్ష్మణుడితోనూ కలిసి 14 ఏళ్ల పాటు అరణ్యవాసం చేశాడు. ఆ సమయంలోనే ఖరదూషణాది రాక్షసుల్ని సంహరించాడు. రావణుడిచే అపహరించబడిన తన భార్య సీతను తిరిగి పొందడం కోసమని సుగ్రీవుడితో మైత్రి చేశాడు. సుగ్రీవుడి భార్యను అన్యాయంగా వశం చేసుకున్న వాలిని సంహరించి కిష్కింధా రాజ్యానికి సుగ్రీవుణ్ణి రాజుగా చేశాడు. అమిత పరాక్రమశాలి, బుద్ధిమంతుడు, ప్రభుభక్తుడు అయిన ఆంజనేయుని వలన సీతాదేవి జాడ తెలుసుకుని లంకానగరంపై వానరసేనతో కలిసి దండయాత్ర చేశాడు. రావణ కుంభకర్ణాది రాక్షసవీరుల్ని సంహరించి విభీషణుణ్ణి లంకాధిపతిని చేశాడు. అగ్నిపునీతైన సీతామహాసాధ్వితో కలిసి అయోధ్యకు తిరిగి వచ్చాడు. అప్పటికే 14 ఏండ్లు పూర్తి కావడంతో భరతుడికిచ్చిన మాట ప్రకారం రాజ్యాభిషిక్తుడయ్యాడు. అటుపై 11,000 సంవత్సరాల పాటు తన పట్టమహిషి అయిన సీతామహాసాధ్వితో కలిసి జనరంజకంగా పరిపాలన చేశాడు. ఆ తరువాత రాజధర్మాన్ని మీరలేక కుమిలిపోతున్న హృదయంతో తన భార్య నిండు గర్భిణి అయిన సీతామహాసాధ్విని వాల్మీకి ఆశ్రమానికి పంపించి వేశాడు. అక్కడ ఆ తల్లి రఘువంశ కులదీపకులైన లవకుశులకు జన్మనిచ్చింది. ఆ సమయంలోనే శత్రుఘ్నుడు లవణాసురుణ్ణి సంహరించి మధురా నగరాన్ని తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. వాల్మీకి ఆశ్రమంలో పెరుగుతున్న లవకుశులు 12 ఏండ్ల వాళ్ళయ్యారు. సకల విద్యలతో పాటు రామకథాగానంలో కూడా నిష్ణాతులయ్యారు. ఇంతలో రాముడు అశ్వమేధయాగం తలపెట్టాడు. ఆ సమయంలో అయోధ్యకు వచ్చిన లవకుశులు పురవీధుల్లో తిరుగుతూ రామకథను గానం చేయసాగారు. ఆ గానమాధుర్యం అంతఃపురాన్ని చేరింది. ఆ బాలకులు తన బిడ్డలే అని తెలుసుకున్నాడు శ్రీరాముడు.
తన కుమారులు తమ తండ్రిని చేరడంతో ఎంతగానో ఆనందించింది జానకీదేవి. అటుపై తన తల్లైన భూదేవిని ప్రార్థించి ఆమెలో ఐక్యమైపోయింది. రాముడు సీతావియోగ బాధను అనుభవిస్తూనే రాజ్యం చేయసాగాడు. అటుపై భరతుడు రామాజ్ఞతో సింధురాజ్యాన్ని స్వీకరించాడు. అక్కడ ఉన్న గంధర్వులతో యుద్ధం చేసి వాళ్లను ఓడించాడు. తన కుమారులైన తక్షుడు, పుష్పకులకు వాళ్ల పేర్లతోనే 2 నగరాలను నిర్మించి ఇచ్చి తాను తిరిగి తన అన్నగారి వద్దకు వచ్చివేశాడు. అలానే లక్ష్మణుడి కుమారులైన అంగదుడు, చంద్రకేతులు కారాపద దేశానికి పరిపాలకులయ్యారు. ఒకనాడు రాముడు యమధర్మరాజు రహస్యమంతనంలో ఉండగా అది దూర్వాసుని రాకతో భగ్నమయ్యింది. అందుకు కారణమైనటువంటి లక్ష్మణుణ్ణి బహిష్కరించక తప్పలేదు శ్రీరామునకు. లక్ష్మణుడు అన్నగారిని విడిచిపెట్టి ఉండలేక సరయూ నదీ జలాలలో దేహత్యాగం చేశాడు. అటుపై శ్రీరామచంద్రుడు కుశుణ్ణి కుశావతికి, లవుణ్ణి శరావతికి పట్టాభిషిక్తులుగా చేసి తాను భరత శత్రుఘ్నులతో కలిసి అవతార పరిసమాప్తి చేశాడు. ఆ తరువాత కొంతకాలానికి కుశుడు అయోధ్యకు తిరిగి వచ్చి ఆ నగరాన్నే తన రాజధానిగా చేసుకున్నాడు. నాగవతి అయిన కుముద్వతిని పెండ్లాడి అతిథి అనే కుమారుణ్ణి కన్నాడు. ఆ తరువాత కొంతకాలానికి దేవతలకు సహాయంగా రాక్షసులతో యుద్ధం చేసి దుర్జయుడనే రాక్షసరాజును సంహరించాడు. కానీ ఆ యుద్ధంలో తాను కూడా వీరమరణం పొందాడు. కుశుని తరువాత అతని కుమారుడైన అతిథి రాజ్యానికి వచ్చాడు. రాముని మనుమడైన ఈ అతిథి కూడా ఎంతో గొప్పగా రాజ్యపాలన చేశాడు. ఆ అతిథికి నిషధుడు అనే కుమారుడు కలిగాడు. ఆ నిషధునికి నళినాక్షుడు, ఆ నళినాక్షునికి నభుడు జన్మించారు. ఆ నభునకు పుండరీకుడు, పుండరీకునకు క్షేమధన్వుడు, క్షేమధన్వునకు దేవానీకుడు జన్మించి అయోధ్యకు ప్రభువులయ్యారు. అక్కడ నుండి వరుసగా అహీనగుడు, పారియాత్రుడు, శీలుడు, ఉన్నాభుడు, వజ్రనాభుడు రాజులయ్యారు. అటుపై వజ్రనాభుని కుమారుడైన శంఖనుడు, అతని తరువాత అతని కుమారుడైనటువంటి విషితాశ్వుడు రాజులయ్యారు. ఆ తరువాత వరుసగా విశ్వసహుడు, హిరణ్యనాభుడు, కౌసల్యుడు, బ్రహ్మిష్ఠుడు అయోధ్యకు పాలకులయ్యారు. బ్రహ్మిష్ఠుని కుమారుడు పుత్రుడు, పుత్రుని కుమారుడు పుష్యుడు, ఆ పుష్యుని కుమారుడు ధ్రువసంధి, ధ్రువసంధి కుమారుడు సుదర్శనుడు. ఈ సుదర్శనుడు రఘువంశ కీర్తి పతాకను ఎగరవేస్తూ అనేక సంవత్సరాల పాటు జనరంజకంగా పరిపాలన చేశాడు. అటుపై అతని కుమారుడైన అగ్నిపర్ణుడు రాజ్యానికి వచ్చాడు. ఈ అగ్నిపర్ణుడు ఇంద్రియలోలుడు, భోగలాలసుడు. దానితో అతడు క్షయవ్యాధి పీడితుడై మరణించాడు. దానితో మంత్రులంతా కలిసి అప్పటికే గర్భవతిగా ఉన్న ఆ అగ్నిపర్ణుని భార్యను రాజ్యాభిషిక్తురాలిగా చేశారు. అటుపై ఆ మహారాణి రఘువంశ మర్యాదను నిలుపుతూ ధర్మబద్ధంగా రాజ్యపాలన చేసింది. ఇక్కడితో 19 సర్గల రఘువంశ కావ్యం పూర్తయింది. ఉపమా కాళిదాసస్య అన్నది నానుడి. కాళిదాసు వలె ఉపమానాలు చెప్పగల కవి మరొకరు లేరు. ఈ రఘువంశ కావ్యంలో కూడా అలాంటి ఉపమానాలు ఎన్నో కనబడతాయి.
ఉదాహరణకు ఇందుమతి స్వయంవర సమయంలో కాళిదాసు వాడినటువంటి ఒక ఉపమానాన్ని చెప్పుకుందాం. ఇందుమతీదేవి స్వయంవర మండపంలో పూమాల పట్టుకుని నడుచుకుంటూ వెళుతోంది. అక్కడ ఆసీనులైన రాజుల గుణగణాల కోసం తన చెలికెత్తె చెబుతూ ఉంటే ఆమె వింటూ ఒక్కొక్కరిని దాటుకుంటూ సాగిపోతోంది. ఆ సందర్భాన్ని వర్ణిస్తూ కాళిదాసు ఇలా అంటాడు. ఒక వ్యక్తి కాగడా పట్టుకుని రాత్రివేళలో రాజవీధిలో నడుస్తుంటే అతను ఏ భవనం ముందు నడుస్తున్నాడో ఆ భవనం దేదీప్యమానంగా వెలిగిపోతుంటుంది. అతడు ఆ భవనాన్ని దాటి ముందుకు వెళ్ళగానే అది చీకట్లోకి వెళ్ళిపోయి కళావిహీనంగా మారిపోతుంది. అలానే ఇందుమతీదేవి తమ తమ ఆసనాల వద్దకు వచ్చేసరికి ఆమె తమనే వరిస్తుందన్న ఆశతో వాళ్ళ ముఖాలు వెలిగిపోయేవట. వాళ్ళను దాటి ఆమె ముందుకు వెళ్ళేసరికి అవే ముఖాలు వెలవెలబోయేవట. ఇది కాళిదాసు వాడిన ఉపమానం. ఈ ఉపమానం వల్లే కాళిదాసుకి దీపశిఖా కాళిదాసు అని బిరుదొచ్చింది. ఇటువంటి ఉపమానాలు రఘువంశం నిండా ఎన్నో ఉన్నాయి. ఇక చివరిగా రఘుమహారాజుకు, ఆ రఘువంశాన్ని పావనం చేసిన శ్రీరామచంద్రమూర్తికి, ఇటువంటి మహోన్నత కావ్యాన్ని మనకు అందించిన కాళిదాసుకు, ఈ రఘువంశానికి వ్యాఖ్యానం రాసినటువంటి మల్లినాథ సూరికి, ఈ కావ్యానికి టీకాతాత్పర్యాలు వ్రాసి తెలుగువారికి అందించినటువంటి వేదం వెంకటరాయ శాస్త్రి గారు, కేశవపంతులు నరసింహశాస్త్రి గారు వంటి పెద్దలకు నమస్కరించుకుంటూ స్వస్తి. మీ రాజన్ PTSK.
Ajagawa అంటే అక్షరాన్ని పుట్టించిన పరమశివుని ధనస్సు పేరు. మన అజగవా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి.